ఈరోజు అయితే మనాలి నుంచి అయితే రట్టింగ్ పాస్ ఉన్న ఈ సిచ్చు ప్రదేశానికి అయితే వెళ్తున్నాము. మనాలిలో అయితే ఒక షేరింగ్ క్యాబ్ అయితే దొరికింది. ఒక పర్సన్ వచ్చుకొని అయితే 700 రూపాయలు అయితే చార్జ్ చేస్తారు. ఆ వెహికల్తో అయితే వెళ్తాము. ఇప్పుడు మేము మ్యాక్సిమం అయితే ఆరుగురు అయితే సెట్ అయ్యాము. ఆరుగురితో అయితే వెళ్తున్నాము. మా ఆరుగురు వేరు వేరు ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళమే. ఇప్పుడు అదే ట్రావెల్ ఆఫీస్కి వెళ్ళి క్యాబ్ని ఎక్కి అక్కడి నుంచి రట్టంగిల్ పాస్కి అయితే వెళ్తున్నాము. అక్కడ వెళ్ళి అక్కడ లొకేషన్స్ ఎలా ఉంటాయో వెళ్ళి చూపిస్తాను. మ్యాక్సిమం లొకేషన్స్ అయితే చాలా సూపర్గా ఉంటుంది అక్కడ. ఈ కొండలు చూడండి, కొండల నుంచి పైన నుంచి అయితే వాటర్ అయితే వస్తుంది. చాలా అద్భుతంగా ఏమైనా ఉన్నదా. వా,
वो कोठी तो पार किया ना हमने। कोठी, अरे कोठी था नीचे जो गांव था ना। हाँ।
ఇక్కడ నుంచి మనాలి నుంచి రట్టంగి వెళ్ళే దారి మధ్యలో నుంచి అయితే కొండ వ్యూ నుంచి అయితే మనాలి వ్యూ చాలా సూపర్గా కనబడుతుంది. ఇక్కడ కనబడుతుంది మొత్తం మనాలి. మబ్బుల వల్ల ఊరు మొత్తం కరెక్ట్ కనిపించట్లేదు సిటీ.
यहाँ से भी अच्छा लग रहा है।
వావ్, లొకేషన్ అయితే ఇక్కడ నుంచి అయితే అద్భుతం అని చెప్పాలి. చాలా సూపర్గా. ఇక్కడైతే రెండు అయితే ఎగిరించారు, ఇంకొకటి అయితే కిందకి దిగిపోయింది. అదైతే వీడియో తీయడం మిస్ అయిపోయింది, కింద దిగిపోయింది. ఇక్కడైతే రెండు ఎగిరిస్తున్నారు. ఈ కొండలు, ఈ పొగమంచు చాలా సూపర్గా అయితే ఇక్కడ కనబడుతుంది. హైలైట్ అని చెప్పాలి. మేము వెళ్ళే ప్లేస్కి అయితే మరో ట్యాక్సీ అయితే పైకి వెళ్తుంది. మేము కూడా పైకి వెళ్ళాల్సి ఉంది. ఇక్కడ ఆగినాము. ఇదే లాస్ట్ పాయింట్. ఫుడ్ అండ్ ఏమైనా టాయిలెట్ చేసుకుని అయితే పైకి వెళ్ళిపోవాలి. పైకి టాయిలెట్స్ అండ్ ఫుడ్స్ అయితే not allowed, ఏం దొరకవు. అందుకే మేమైతే ఇక్కడైతే తీసుకొని పైకి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాము. ఇక్కడ చలి ఒకలాగా చంపేయట్లేదు. ఇంకా రొట్టెంగ్ పైకి వెళ్ళేసరికి అయితే ఇంకా చలి ఎంత విధంగా ఉంటుందో తెలియట్లేదు. మంచి కనుక అక్కడ బీభత్సమైన చలి ఉంటుంది. ఇక్కడే గడగడగడ వణికిపోతున్నాము. వెనక లొకేషన్ చాలా సూపర్గా ఉంది.
పైకైతే నడుస్తున్నాము. రత్తంగ్ కార్ పార్కింగ్ నుంచి అయితే పైన అయితే దాదాపుగా 1 కిలోమీటర్ అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. అక్కడ నుంచి స్నో వ్యూ పాయింట్ అయితే చాలా సూపర్గా కనబడుతుంది. వెనకాల చూడండి, అదే రెంటల్గా వచ్చే టూరిస్ట్ వెహికల్స్ అండ్ బస్సులు, కార్లు కూడా అక్కడే స్టాప్ చేసుకుని అయితే పైకి నడుచుకుంటూ రావాలి. ఈరోజు అయితే వచ్చినప్పుడు వర్షం అయితే పడింది. దాదాపుగా అయితే ఒక అరగంట సేపు అయితే రెయిన్ అయితే గట్టిగా వేసింది. వచ్చి రాగానైతే అక్కడ ఒక అరగంట సేపు స్టాప్ అయిన తర్వాత మేమైతే ఒక కోట్ తీసుకున్నాము. ఈ కోట్ వచ్చుకొని అయితే 250 రూపాయలు అయితే చార్జ్ చేసినారు. చార్జ్ చేసిన తర్వాత అలా వేసుకుని పైకైతే వెళ్తున్నాము. అలా వెళ్ళే కొద్దీ అలసట. నేను ఎంత పెద్ద రెయిన్ కోట్ వేసుకున్నానో చూస్తారా? చూపిస్తా. లొకేషన్ అయితే మామూలుగా లేదు. కెమెరా తిప్పి చూపిస్తాను చూడండి. ఏమైనా లొకేషనా చాలా బాగుంది కదా. ఇంకా టూరిస్టులు అయితే వస్తూనే ఉన్నారు. టూరిస్ట్ వెహికల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ కొండ అయితే ఇంకా ఒకలా లేవు. Is my friend, he is Kolkata, but సిమ్లాలో stay చేస్తుండ్రు ఇతను. టూరిస్ట్ కోసమే అయితే ఈరోజు వచ్చారు ఇతను. మనాలి నుంచి ఇతను నేను కలిసి వచ్చాము. దోస్తుగాలం అయిపోయినాము ఇక్కడ వచ్చిన తర్వాత. చూడండి, ఇక మంచు కొండలు పైన చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంకా పైకి నడుస్తూ వెళ్తూ ఉండగా ఊపిరి అందక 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 కష్టం అయిపోయినట్టుగా ఉంది. మాట్లాడడానికి చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే పైకి వస్తూ ఉండగా తట్టుకోలేం చలి.
ఇక్కడైతే చలి డిగ్రీ అయితే 0లో అయితే ఉంది. ఒక విధంగా చంపేయట్లేదు చలి. ఎక్కడ చూసినా మంచు కొండలే. ఇక్కడ కొద్దిగా పొగ మంచు అయితే ఏర్పడింది, అందుకే మంచు కొండలు అయితే కనిపించట్లేదు అంతగా. అక్కడ మంచు ఎక్కువ ఉన్న ప్లేస్లో అయితే వాళ్ళు అక్కడికైతే చాలా ఎక్కువ మంది ఉన్నారు. అక్కడ మంచు ట్రెక్కింగ్ అయితే చేస్తున్నారు. అంటే మంచు మీద నడవడము, అలాగే మంచు మీద జారడము అయితే చేస్తూ ఉన్నారు. మేమైతే అక్కడ వెళ్ళట్లేదు, కొద్దిగా డిస్టెన్స్. ఈ రత్తంగ్ పాస్ చేరుకోవడానికి మనాలి నుంచి దాదాపుగా 52 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. అక్కడ మనాలి అయితే క్యాబ్ are tourist అయితే టూరిజం వాళ్ళు అయితే ఉంటారు. ఆ టూరిజం వాళ్ళ చేత అయితే షేరింగ్ క్యాబ్లో వస్తే ఒక్కొక్క పర్సన్కి అయితే 700 రూపాయలు ఛార్జ్ చేస్తుంటారు. మేమైతే 700 రూపాయలు ఛార్జ్ తీసుకొచ్చుకుని అయితే ఈ రత్తంగ్ పాస్కి అయితే వచ్చాము. చూడండి, మంచు కొండల దగ్గరికి అయితే అక్కడికైతే దగ్గరికి అయితే మంచుతో వెళ్ళి ఆడుకుంటాము. చలి అయితే ఒకలా దంచట్లేదు, దంచి పారుతుంది. ఏ పెదాలు నోరు మొత్తం ఆడట్లేదు, అలా చేసేస్తుంది మరి చలి. ఈ రత్తంగ్ పాస్ ఎక్కువగా అయితే ఈ జూలై నుంచి అక్టోబర్ మధ్యలో అయితే ఓపెన్ చేస్తారు. మిగతా టైంలో అయితే మొత్తం స్నో అయితే కప్పేస్తుంది, అదే మంచుతో అయితే కప్పేస్తుంది. రోడ్ మొత్తం అయితే బ్లాక్ అయిపోద్ది, ఒక్క వెహికల్ కూడా బైక్ రాదు. అందుకే ఈ టైంలో అయితే రావడానికి అయితే అనుకూలంగా ఉంటుంది. ఎవరైనా టూరిస్టులు ప్లాన్ చేసుకున్నట్టుగైతే ఈ జూలై నుంచి అక్టోబర్ మధ్యలో అయితే ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూడండి, వాటర్ అయితే కన్ను అయితే గడ్డ కట్టేసిన ఐస్ అయితే అలా ఉంది. మన వాళ్ళు అయితే ఐస్ గడ్డల మీద అయితే నడుస్తుండ్రు, నేను వీళ్ళు నడుస్తా చూడండి. కొన్ని వాటర్ అంతమే. నేను నడిచేదంతా ఐస్ గడ్డ. ఇదా వీళ్ళు ఇక్కడ కూర్చొని ఫోటో దిగుతుంది ఐస్ గడ్డ. ఇక్కడ చూడండి, ఓ ఓ ఇవి మొత్తం ఐస్ గడ్డలే. వా, బ్యూటిఫుల్గా ఉంది కొండ. ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే చాలా సూపర్గా ఉంది. మేము నడుచుకుంటూ వచ్చేసిన ఐస్ ముక్కల మీద అయితే వీళ్ళైతే ఫోటోలు దిగుతున్నారు. Very nice, super. వా, ఇంకా కొద్దిగా పైకి అయితే వెళ్ళాలి. అక్కడైతే వెళ్తాము. అక్కడి నుంచి అయితే కొన్ని మంచి ముక్కలు అయితే ఉన్నాయి, వచ్చి చూపిస్తాను రండి. మేమైతే అక్కడికి వెళ్ళిపోతున్నాము.
Wow, what a view it is.
Nature is beautiful. అక్కడ గుర్రాలతో అయితే నడుచుకుంటూ పైకి వెళ్ళి కింద దిగిపోయారు. కనబడుతుందా? గుర్రాలతో పైకి వెళ్ళారు, అలాగే ఆ గుర్రాలతో అయితే కింద అయితే దిగిపోతున్నారు రోడ్డు మీద అయితే. ఇక్కడ నుంచి అయితే దాదాపుగా 1.5 కిలోమీటర్ రోడ్డు మీద అయితే ఉంటుంది. కింద నుంచి పైకి అయితే మేము వచ్చాము.
Heaven, yaar.
ఏమన్నా లొకేషనా ఇక్కడ నుంచి యమహా అద్భుతం. మేము ఎక్కడున్నామంటే సంబాలా రాజ్యంలో ఉన్నట్టుగా ఉన్నాం. చూడండి, అక్కడ కనబడుతుంది సంబాలా రాజ్యం. ఎవరైనా చూడలేకపోతే అది చూసండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రభాస్, అమితాబ్ బచ్చన్ వెళ్ళిన సంబాలా రాజ్యం అదే. మేము కూడా వెళ్ళిపోతున్నాము, వెయిట్ చేయండి. ఒకలా లేదు. వా చూడండి, నా చేతులు గడ్డ కట్టాయి. వా, ఇవి ఐస్. ఇక అక్కడైతే కొందరైతే ఐస్ గడ్డలు అయితే తీస్తున్నారు. ఇవి చాలా పాత పడిపోయినవి. చాలా వెహికల్స్ అయితే ఇలా నడుస్తూ ఉన్నాయి, స్ట్రక్కింగ్ వెహికల్స్. చూడండి, అక్కడికైతే మేము వెళ్తున్నాం. ఇక
It's getting dark automatically, yaar. The screen is getting dark automatically.
Okay, బంద్ అవుతుంది. పొగమంచు అయితే వచ్చింది చూడండి. ఇక్కడ నుంచి ఇందాక తీసిన లొకేషన్ అయితే చాలా సూపర్గా కనబడింది. కానీ ఇక్కడైతే ఇక్కడికి ఇప్పుడే పొగమంచు మొత్తం కమ్మేసింది. అసలు మేము ఎక్కడున్నామా తెలియట్లేదు అన్నట్టుకుంది. ఇక్కడ ఒక బండి అయితే వస్తుంది చూడండి, కింద నుంచి పైకి అయితే మంచు మీద నడవడానికి వచ్చారు. వావ్, నేను ఒక్కరినే కనబడుతున్నాను ఇక్కడ, నా పక్కన ఫ్రెండ్ కూడా కనిపించట్లేదు. అంత పొగమంచు అయితే వేస్తుంది చూడండి. ఇక్కడ నుంచి ఒక 10 మీటర్ల దూరంలో ఉన్నారు కానీ ఒక్కరు కూడా కనిపించట్లేదు. వా, అంత గట్టిగా అయితే కమ్మేసింది.
మేము ఇక తప్పిపోనాం. వీళ్ళు ఫోటోలు తగలయ్యా చూడండి. మా ఫ్రెండ్ అయితే వాళ్ళతో సేట అయితే ఫోటోలు అయితే తీయించుకుంటుండ్రు. ఈ మంచుల్లో, ఈ చలిలో, ఈ ఐస్ గడ్డలో ఏమైనా ఫోటోలా? నేనైతే దద్ద దద్ద ఆడిపోతున్నా. మొత్తం పొగ మంచు అయితే కప్పేసింది. ఇక్కడ నుంచి రోడ్డు మీద వెళ్ళడానికి అయితే దాదాపుగా 1 కిలోమీటర్ హాఫ్ ఉంటుంది, అదే కిలోమీటర్న్నర. దారి తప్పిపోయి ఎటు వెళ్ళిపోతామో తెలియదు అనిపిస్తుంది. మా బ్యాచ్లో అయితే ఇద్దరమే వచ్చాము, మిగతా వాళ్ళు అయితే కిందే ఉండిపోయారు. ఇదిగో మా ఫ్రెండ్ నేనే పైకి అయితే ఎక్కాము. ఎలా వెళ్ళాలో తెలియట్లేదు, మేము వచ్చిన దారి ఇదో కాదో తెలియట్లేదు. చలి, అమ్మ నాయనో, అమ్మో. మేము ఈ పొగ మంచులో అయితే దాదాపుగా ఒక 200-300 మీటర్స్ అయితే తప్పుకున్నాము. మా వాళ్ళు అస్సలు కనిపించట్లేదు, ఎక్కడున్నారో అని అరుస్తున్నాము.
We got lost in the fog. Just tell that.
అనవసరంగా పైకి వచ్చినామేమో అనిపిస్తుంది. ఇతను ఇంగ్లీష్లో ఏదేదో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుండ, తప్పిపోయినాము లేదు ఇటు లేదు అటు అనుకుని నేనైతే అయోమయం ఆగమాగం అయిపోతున్నాను. ఈ మంచు పొగ మంచులో ఎటు వెళ్ళాలో తెలియట్లేదు. ఓ నాయను, ఓ అనవసరంగా రిస్క్ తీసుకొని పైకి వచ్చుకొని వచ్చామనిపిస్తుంది. అక్కడ మేము వెళ్ళిన ప్లేస్లో కొంతమంది మనుషులు ఉన్నారు, వాళ్ళతో పాటు ఈ పొగ మంచుల్లో ఉండిపోయిన బెటర్ ఏమో. పొగ మంచు భయపడి మేమైతే వేరంగా వచ్చిన ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం అనుకుని అయితే వచ్చినాము. కానీ ఈ పొగ మంచులో అయితే తప్పిపోయి నడుస్తున్నాము. ఎటు వెళ్తున్నాము మాకే తెలియట్లే. ఆగమాగం భయం భయం అవుతుంది. మేమైతే ఫైనల్గా అయితే రోడ్డుకి అయితే వచ్చాము. చూడండి అక్కడే కనబడుతుంది అయితే వెహికల్స్ అయితే రోడ్స్ అయితే కనబడుతుంది. మా ఫ్రెండ్ అయితే రోడ్ దొరికిన ఆనందంలో అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంతసేపు కూడా ఆగట్లేదు.
మంచు కొండల కోసం వస్తే పొగ మంచులో చిక్కుకున్నాం. ఈ పొగ మంచులో దాదాపుగా ఒక 20 మినిట్స్ అయితే తప్పిపోయి ఎటు నడిచి ఎటు నడుచుకున్నామో మాకు తెలియట్లే. అంత ఇదిగా అయితే తిరుక్కొని ఉన్నాము. ఫైనల్గా అయితే ఓ 20 మినిట్స్ తర్వాత అయితే మా లొకేషన్ అయితే దొరికిపోయింది. చూడండి, ఇక్కడ వెహికల్స్ కనబడుతున్నాయా? వా, చూడండి, ఇవి వెహికల్స్. దగ్గర వచ్చాము. దాదాపుగా ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఇలా నడిస్తే మా ప్లేస్కి అయితే వచ్చేనట్టే. అమ్మా అబ్బూ, ఇక్కడైతే మొత్తం గుర్రాలతోనే అయితే ట్రెక్కింగ్ చేస్తుండ్రు పైకి. ఇక్కడ చూడొచ్చు, చాలా గుర్రాలు అయితే ఉన్నాయి. ఇదా, this is road and side is snow. మంచి చూడండి, వా, పొగ మంచుతో అయితే మాకు కమ్మేసిందే.
आज अभी के लिए बर्फ देखना तो यहाँ, सर्दी में देखना तो वहाँ।
आजकल दिसंबर जनवरी में नीचे बर्फ मिल जाता है,
अच्छा।
इधर नहीं आना पड़ता फिर, ये तो बंद ही हो जाता है वैसे।
अच्छा, ज्यादा गिरता है तो ये बंद हो जाता है। इस बार के जैसे बर्फ है पहले जैसे इतने ही रहते हैं कि इस बार कम है, ठीक है। बस बाकी तो सब वही है।
हाँ, बाकी सब कुछ स्वर्ग ही है वही।
वो मिल गया ना, देख ली इतना सा काफी है।
फोटो ले लिए बस।
हाँ, हो गया।
ఈ మంచు కొండలతో సాగే ఈ ప్రయాణాన్ని చాలా మస్తుగా అయితే ఎంజాయ్ చేయవచ్చు. రోడ్డు కూడా సూపర్గా ఉంది. వెళ్తూ ఉంటే మంచు కొండలు. నేనైతే ఇప్పుడు NH3 road మీద అయితే ప్రయాణం చేస్తున్నాము. ఇంతసేపు ట్రావెల్ చేసుకుంటూ వచ్చిన రోడ్డే జాతీయ రహదారి నెంబర్ 3. చూడండి, ఇక్కడ గేట్ ఉంది చూడండి. ఆ గేట్లో అయితే కూడా ఇదే NH3 అన్నారు. చూడండి, ఇదే NH3 road. Location అయితే చాలా అద్భుతంగా ఉంది. ఈ అటల్ టన్నల్ ద్వారా నుంచి అయితే 8 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ప్రయాణం చేయబోతున్నాము. పైన అయితే మంచు కొండలతో అయితే చాలా సూపర్గా వ్యూ కనబడుతుంది.